చూస్తున్నారు కదండి, ఇల్లు అయితే ఇదేనమాట మంది. ఇల్లు చూపించేద్దామని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను మీ అందరి కోసం. చూడండి, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఆ రోజు అక్కడ ఏం జరిగిందంటే, బోర్ వేస్తుండే మన చోట్ల కదండి, వేరే వాళ్ళ స్థలంలో బోర్ వేస్తుంటే ఆ బోర్ సౌండ్కి నేను వాయిస్ ఇచ్చిన వాయిస్ వినిపించలేదు. అందుకని నేను మళ్ళీ తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు క్లియర్గా ఎక్కడ ఏముంది అనేది అన్నీ క్లియర్గా చూపిస్తానండి. రాండి, లోన్కి అయితే వెళ్దాము. అది ఫస్ట్ ఇది వచ్చేసి మెయిన్ గడపండి మనకి. చూస్తున్నారు, ఇది వచ్చేసి మెయిన్ గడప. మొత్తం 4 గడపలు వస్తాయండి. మొత్తం స్థలం వచ్చేసి 2.5 సెంట్ల స్థలం అండి మనకి. ఆ 2.5 సెంట్లలో ఎంత వచ్చిద్దో అంత కట్టించుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు నేను వచ్చింది హాలు. హాలుకి అటువైపు ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ వచ్చేసి పెద్ద వెడల్పు ఏం లేదు, చాలా చిన్న గదులు వచ్చినాయి. ఎందుకంటే ఉండ స్థలము పొడవు ఎక్కువ ఉంది, వెడల్పు తక్కువ ఉంది ఉండ స్థలము. అందుకని చెప్పి చిన్నగా వచ్చినాయి బెడ్రూమ్లు. బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్లు అయితే ఏమి రాలేదండి, ఓన్లీ బెడ్రూమ్ మాత్రమే వచ్చిందనమాట. దానికి వాకిల్ ఒకటి పెట్టి ఒక కిటికీ పెట్టాము బెడ్రూమ్కి. మధ్యలో హాల్ వచ్చింది కదండి, ఇది మధ్యలో హాలు. అటువైపు ఇంకో బెడ్రూమ్ అండి. మధ్యలో హాల్ వచ్చి ఎదురెదురు బెడ్రూమ్లు వచ్చినాయి. ఈ బెడ్రూమ్ కూడా సేమ్ పొడవు సేమ్ ఎడల్పండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కానీ ఏమీ రాలేదు. మధ్యలో మాత్రం హాల్ వచ్చింది. హాల్ కొంచెం విశాలంగానే వచ్చిందిలే కానండి, బెడ్రూమ్లు అయితే చాలా చిన్నగా పడ్డాయి. ఒకదానికన్నా అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకుందామని ఆలోచించాను. బట్ సిద్ధాంతి గారు పడదమ్మా ఉండ స్థలంలో అని చెప్పేశారనమాట. ఇంక ఇట్లా బారుకు నడిచేసందు ఇటు వెనక వైపు మనకి కిచెన్ వచ్చిందండి. మనకి మెయిన్ ఏంటంటే కిచెన్ కావాలి. కిచెన్ కూడా కొంచెం పెద్దగానే వచ్చిందండి. మనకున్న స్థలంలో స్థలం పొడవుగా ఉండటం వల్ల కిచెన్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది మనకి. ఆ పైప్ ఏంటంటే మనం ఫ్యూచర్లో ఇంకా అది సింక్ ఉండిద్ది కదా, అంటులు తోముకోవడానికి సింక్ పెట్టించుకుంటాం కదా, ఆ సింక్ నీళ్ళు పోవటం కోసం ఆ పైపు గొట్టం పెట్టారండి. ఇప్పుడైతే పెట్టించుకోము మనము, బట్ తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో పెట్టుకోవాలంటే అప్పుడు మళ్ళీ ఫ్లోరింగ్ అంతా పగలగొట్టి పెట్టాలి కదని ఇప్పుడే పెట్టేశారనమాట. ఇది వెనక వైపు అండి. ఇక్కడ బాత్రూమ్ రావాలి వెనక వైపు. ఇంకా బాత్రూమ్ అయితే మొదలు పెట్టలేదు కట్టడం. స్లాబ్ ఆగిపోయిందని చెప్పే కదండి, కొన్నాళ్ళు పట్టిద్ది స్లాబ్ వేయటానికి టైం. మనకి వెనకాల బాత్రూమ్ రావాలి, వెనక వైపు పారి గోడ రావాలండి మనకి. చుట్టూరు పారి అయితే మనకి ఏం రాదు. సందు చూసారు కదా, సందు అనమాట. అటువైపు ఇంటి వాళ్ళది ఒక అడుగు ఉంది స్థలము, మంది కొంచెం వదిలబట్టి స్థలం వచ్చింది. అది ఫ్యాన్ బిగించడానికి అనుకుంటున్నా. వంటగదికి ఎగ్జాక్ట్ ఫ్యాన్ బిగించుకుంటాం కదా, ఆవిరి అదంతా పోవటానికి ఆ ఫ్యాన్ బిగించడానికి ఆ హోల్ లాగా పెట్టారనుకుంటున్నా. నాకు కూడా అంత కరెక్ట్గా తెలీదు, నేను అడగలేదనమాట. అడిగితే చెప్పేవాళ్ళేమో, నేను అంత కరెక్ట్గా ఆలోచించలేదు ఎందుకు పెడుతున్నారు అని కూడా.
ఇంకా ఇల్లు వచ్చేసి ఇదండి, చూస్తున్నారు కదా. ఆ స్లాపు ఎందుకనక్క ఆపేశారు అని అంటే ఇల్లు అయితే గోడలు త్వరగానే లేచేసినాయి కానీ మనకి స్లాబ్ వేయడానికి కొంచెం టైం పట్టిద్దండి. మనీ చూసుకోవాలి. ఇప్పటికే మనీ చాలా వరకు దగ్గర దగ్గరగా 6 లక్షల వరకు అయిందండి ఇంతవరకే మనీ. ఎంత అయిందక్క మనీ ఇప్పటి వరకు అని చాలామంది అడుగుతున్నారు కదా, అందుకని చెప్తున్నాను. 6 లక్షలు పెచ్చి అయిందని చెప్పుకోవచ్చు ఇప్పటి వరకు. నా బంగారం అయితే తాకట్టు పెట్టింది, కొంత దోకరాలో వచ్చిన లోను, కొంత నేను సేవ్ చేసుకున్న మనీ, ఇంకొంత కొద్దిగా అప్పు తెచ్చుకున్నాను అంతవరకు. ఇదిగోండి ఇటువైపు బయట అనమాట. ఇది ఒక్కరువ మెల్ల, ఇది మెట్లుకు అనమాట. అదంతా మెట్లుకు అనమాట. ఇది ఒక్కరువ మెయిన్ వాకిలి ఎదురుగా కొంచెం సందులాగా బారుకి నడవటానికి. ఇంకా అది ఉండ స్థలం అయితే అదండి. మన స్థలం పెద్ద పొడవలేదండి. స్థలం పొడవు వచ్చేసి 60 అడుగులు పొడవు ఉంది కానీ వెడల్పు వచ్చేసి 16 అడుగులు వెడల్పే ఉంది మనకి. మళ్ళీ అందులో అటువైపు వేరే వాళ్ళ చోటుకల్లి 9 అంగనాలు వదిలేసాం సూరు కింద. ఇటువైపు ఏమో సందు వచ్చింది మనకి కొంచెము. ఇది ముందు వైపు ఉన్నదేమో మెట్లుకి, ఇంకా అది పక్క వాళ్ళ ఇల్లు అండి. ఇది ముందు వైపు ఉన్న స్థలం ఇందా చూపించాను కదా మీకు. అది వచ్చేసి మెట్లుకి ముందు వైపు పారి కూడా పెట్టించుకోవాలి. అప్పుడు ఓపికను బట్టి ముందు వైపు పారి పెట్టించుకుంటే మనకు నీట్గా ఉండిద్ది. ఇంక ఇంట్లో ఏమి కుక్కలు బొక్కలు కూడా రాకుండా మనం ఉండా లేకపోయినా ఇబ్బంది లేకుండా ఉండిద్దండి. మొత్తం అయితే ఇది హాలు, 2 బెడ్రూమ్లు, వెనకాల కిచెను వచ్చింది. హాల్ మధ్యలో వచ్చిందండి. నేను హాలు ఒకవైపుకి వచ్చి బెడ్రూమ్లు ఒకవైపుకి వస్తే ఏమన్నా ఆలోచించా, లేదు సిద్ధాంత్ గారు అయితే ప్లాన్ ఇలాగే ఇచ్చారనమాట. ఇది మెట్లుకు అనమాట. ఈ ఊసలు వదిలింది మెట్లుకండి. ఇంకా అవి మెట్ల కోసం ముందుగానే పెట్టుకోవాలంట. చూస్తున్నారు కదా. ఇంకా అదొక్కరో మెల్ల ముందు, ఈ ముందు పారి వచ్చి గేట్ వచ్చింది మనకి. అది డమ్మీ పిల్లర్ పోసారనమాట ఆడ. ఇటు మెట్లు వస్తాయి, నేను చూపించే కల్లి మెట్లు వస్తాయి అనమాట. గోడలు తడిపాములేండి. మోటార్ అంత ముందే ఉందండి నాకు. అక్క మోటార్ ఎప్పుడు వేయించుకున్నావు అంటే పాత వీడియోలు చూడండి. ఒకటి వాన పడి ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి అని పెట్టాను నేను వీడియో. ఆ వీడియోలోనే ఉండిద్ది. మోటార్ వేయించుకున్నా కూడా దగ్గర దగ్గర 4 సంవత్సరాలు పెచ్చి అవుతుంది. యూట్యూబ్ ఛానల్ పెట్టక ముందే నేనైతే మోటార్ వేయించేసుకున్నాను. అప్పటికి స్థలం నేను మా నాన్న వాళ్ళది, ఎందుకంటే మా నాన్న వాళ్ళు నన్ను ఏమి వెళ్ళిపోమనరు కదా, ఆ నమ్మకంతో మోటార్ మా నాన్న అడిగి వేయించుకున్నాను. అప్పుడు ఇంకా మనకి ఇటు ముందు వైపు మెట్లు వస్తాయి, ఎదురు పారి వచ్చి ఒక గేటు పెట్టుకోవాలని కోరిక, ఇంక ఇంట్లోకి ఏం రాకుండా ఉండాలని. నాకైతే ఇప్పుడు ఉన్న డబ్బులు అయితే ఇంతవరకు సరిపోయినాయండి. కొంత అప్పు తెచ్చి నా కాడ సేవ్ చేసి పెట్టుకున్న మనీ కానీ, ఇంకా బంగారం తాకట్టు పెట్టింది కానీ, ఇంక అన్నీ ఇంక ఇంతవరకు వచ్చినాయి. ఇంక ఇప్పటి నుంచి కొంత అప్పు తెచ్చుకోవాలండి, తెచ్చుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియో అయితే ఇదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.